హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నేను కోడి పిల్ల అప్పుడే పుట్టిన బయటకు వచ్చిన పిల్లలకైతే ఇలా తులసి ఆకులు పసుపు అయితే ఇచ్చేవాడిని. ఇది మీకు వీడియోలో చూపిస్తాను చూసారా. నేను గుప్పుడు తులసి ఆకులు అయితే తీసుకున్నాను. ఇవి నీట్గా శుభ్రంగా అయితే కడిగి పెట్టుకోవాలి. చిటికెడు పసుపు, 2 చిటికెలు పసుపు అయితే తీసుకున్నాను. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి తులసి ఆకు రసాన్ని మొత్తం మన చేతులతో కూడా పిండొచ్చు. మీకు వీడియోలో కనిపిస్తుంది చూసారా. అలా ఆ విధంగా మొత్తం పిండుకున్న తర్వాత చూసిన విధంగా మీరు ఇలా రసాన్ని పిండుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ అనేది కలుపుకోవాలండి. అది కూడా ఎక్కువ కూడా కాదు, తక్కువ వేసుకోండి వాటర్. వాటర్ వేసుకున్న తర్వాత ఇక్కడ చిటికెడు పసుపు అయితే పక్కన పెట్టాను కదా, పసుపు అయితే కలుపుకోండి. దాంట్లో ఇలా మిక్స్ చేసి కొంచెం కూడా మళ్ళీ వాటర్ కలపండి. మరీ చిక్కగా అంటే పసుపు అయితే యాంటీబయాటిక్ అండి. కడుపులో ఉన్న బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. అట్లకి తులసాకు కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. కొంచెం ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు తీసుకెళ్ళి ఇవి కోడి పిల్లలు పెడదామండి. ఇవి అప్పుడే 1 డే చిక్స్ అనమాట. 1 డే చిక్స్ అంటే ఎన్ని వచ్చినా 1 డే మేము లోనే ఉంచేస్తాం. చూసారా, పెట్టిన వెంటనే వాటర్ కోసం దగ్గరికి వచ్చినాయి, వాటర్ తాగుతున్నాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా. రోజుకు ఒకసారి తాగించాలండి ఇలాగా, ఒకసారి వారం. పాపం చాలా నేను పొద్దు వాటర్ అయితే ఎక్కువ తాగుతాయండి కోడి పిల్లలు. మనం చూసుకుంటూ ఉండాలి గంట గంటకి. చాలా ఇంట్రెస్ట్గా తాగుతున్నాయి చూసారు కదా. వీటిని చూస్తే చాలా అందంగా ఉంటుందండి. అప్పుడు వచ్చిన కోడి పిల్లలకి ఇలా మనం ఫుడ్ అనేది పెడుతూ ఉన్నా, వాటర్ అనేది పట్టిస్తున్నా మనకి చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. మీరు మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please watching. ఇవి అన్నీ కూడా నా ఓల్డ్ వీడియోస్ అండి. అప్పుడులో వ్యూస్ రాకపోవడం వల్ల మళ్ళీ నేను ఇవి రీ అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇది అయితే ఇప్పుడు కోడిలు లేవు, కోడి పిల్లలు కూడా లేవండి. వీటి నుంచి వచ్చిన పిల్లలు అయితే ఇప్పుడు ఉన్నాయి. నేను ఎప్పుడో వీడియోస్, నేను పాత ఛానల్లో ఎక్కువ వీడియోస్ పెట్టేవాడిని, నాకు కుదరక మళ్ళీ పెట్టలేదు. ఇది మళ్ళీ రీ అప్లోడ్ వీడియోస్ అనమాట. అప్పుడు ఛానల్స్, అప్పుడు వీడియో ఛానల్స్కి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు నేను అప్పుడు నాకు కొంచెం సిగ్గేసి ఇవ్వలేకపోయాను, ఇప్పుడు ఇస్తున్నాను. Thanks for watching.